Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఓ కొత్త డిమాండ్ హాట్ టాపిక్గా మారింది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు తనయుడు మంత్రి నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని తెలుగు తమ్ముల నుంచి కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరుకు చెందిన టీడీపీ కార్యకర్తలు కొంతకాలంగా ఈ డిమాండ్ వినిపిస్తూ ఉండగా, తాజాగా వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో శనివారం నిర్వహించిన ఎన్టీఆర్ వర్ధంతి సభలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి ఏకంగా తన కోరికను చంద్రబాబు ముందు ఉంచారు. నారా లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలని విజ్ఞప్తి చేశారు. దీంతో ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. నిజానికి ఏపీ కేబినెట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి తర్వాత deputy cm pawan kalyan గారు నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు. అధికారికంగా ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్కే ప్రాధాన్యత దక్కుతుంది. దీంతో పవన్ కళ్యాణ్ కంటే ఒక మెట్టు పైన ఉండాలని లోకేష్ ఆరాటపడుతున్నట్లు తెలుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనిపై రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. మంత్రి నారా లోకేష్ కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. కానీ డిప్యూటీ సీఎం కావాలని చాలామంది అంటూ ఉన్నారు. అది వాళ్ళ పార్టీ స్టాండర్డ్. పవన్ కళ్యాణ్ని పదవులతో పని లేదురా, డిప్యూటీ సీఎం పదవి ఆశించలేదు ఆయన అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అమిత్ షా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.